దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ శుభములు వందనాలు తెలియపరుస్తున్నా. ప్రియ దేవుని బిడలారా, ప్రభువుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, దయచేసి గమనించండి, ప్రతిదినం దేవుడు తన వాగ్దానము చేత మనలను ఎంతగానో బలపరుస్తూ దీవిస్తున్నారు. ఈరోజు ఈ ఉదయకాలపు సమయంలో దేవుడు మనకి ఏ వాగ్దానం ఇస్తున్నారో చూద్దామా? పరిశుద్ధ గ్రంథంలోంచి నిర్గమకాండం 23వ అధ్యాయం 25వ వచనంలో ఆ చివరి మాటలో వ్రాయబడిన ఒక అద్భుతమైన మాటను మనం చూస్తే, దేవుడైన యెహోవా సెలవిచ్చినటువంటి చక్కని మాట, నీ మధ్య నుండి నేను రోగమును తొలగించెదను అని మాట్లాడుతూ వచ్చాడు. దేవుడు అంటున్నాడు, నేను నీ మధ్య నుండి రోగమును తొలగించెదను అని ఆనాడు ఇశ్రాయేలీలతో దేవుడు మాట్లాడుతూ వచ్చాడు దైవజనుడైన మోషే ద్వారా. ఎలా? నీ దేవుడైన యెహోవాను మాత్రమే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవిస్తాడు. అయితే ఆయన అంటున్నటువంటి దేవుడు మాట్లాడుతున్న ఒక అద్భుతమైన మాట ఏమిటో తెలుసా? నేను మీ మధ్య నుంచి రోగాన్ని తీసివేస్తానన్నాడు. అద్భుతమైన మాటను ఎందుకు జ్ఞాపకం చేస్తున్నాను తెలుసా? ఎవరునూ కూడా చెప్పలేనటువంటి ఒక అద్భుతమైన శ్రేష్టమైన మాట నా దేవుడు సెలవిస్తున్నాడు. రోగాన్ని తీసివేయడం, రోగాలు తొలగించడం, బాగు చేసేటువంటి వాడు కేవలం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. దేవుని బిడలారా, ఆనాడు ఇశ్రాయేలీయులను గురించి మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, వారు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు వారిని దైవజనుడైన మోషే ద్వారా కనానుకు తీసుకుని రావలసిన ఆ సందర్భములో ఆ ఐగుప్తు ఫరో ఇశ్రాయేలీయులను పోనీయకపోతే ఐగుప్తు మీదకి, అనగా ఐగుప్తు ప్రజల మీదకి 10 రకాల తెగుళ్ళు వచ్చాయి, రోగాలు వచ్చాయి. దేవుని బిడ్డలారా, నేనంటాను, దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులకు మాత్రం ఒక్క తెగులు కూడా రాలేదు, ఒక్క రోగం కూడా రాలేదు. ఇదిగో ఐగుప్తుల యొక్క ప్రతి తొలుచులు మగబిడ్డ చనిపోయారు. కానీ దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులకు ఎట్టి హాని రోగం కలగకుండా దేవుడు చేస్తూ వచ్చాడు. అందుకే నేను అంటున్నాను, మన దేవుడు ఆశ్చర్యకరుడైనటువంటి దేవుడు, అద్భుతకరమైనటువంటి కార్యాలు చేసే దేవుడు, రోగముల నుంచి విడుదల స్వస్థత కలిగించే దేవుడు గనుక ఏమని మీతో నేను జ్ఞాపకం చేస్తున్నా అంటే, నా దేవుని బిడ్డలారా, ఆయన అన్నమాట, నీ మధ్య నుండి రోగాన్ని నేను తొలగిస్తా అన్నాడు గనుక, ఇదిగో ఈ ఉదయకాల సమయంలో ఏం చెబుతున్నంటే, ఏ విధమైనటువంటి రోగము చేత నువ్వు బాధపడుతున్నావో, నువ్వు బాధపడుతున్నావు కదా, ఇదిగో రెండోసారి ఏంటి మరలా ఈ జ్వరం రావడం, ఈ నొప్పులు రావడం, నాకేంటి బాధ, ఎందుకు వచ్చింది రోగం, ఎందుకు వచ్చింది వ్యాధి, నాకే ఎందుకు వస్తుంది వ్యాధి బాధ అని చెప్పేసి నువ్వు బాధపడుతున్నావు కదా, నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయనను సేవించినట్లుగా, ఆయనను ఆరాధించినట్లుగా, ఇదిగో కొన్ని కొన్నిసార్లు శ్రమలకు అప్పగించబడినా దేవుడు నిన్ను అద్భుతముగా ఆశ్చర్యముగా నిన్ను ఆశీర్వదించడానికే దేవుడు ఒకవేళ ఆ రోగాల పాలు చేసినా బాగు చేయడానికి, నిన్ను స్వస్థపరచడానికి దేవుడు ఆశపడుతున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు. ఈ ఉదయకాలపు వేళ ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, మన ప్రభు యేసు క్రీస్తు వారు మత్తయి సువార్తలోని 4వ అధ్యాయంలో 23వ వచనంలో రాయబడినటువంటి అద్భుతమైన మాట ఏంటో తెలుసా దేవుని బిడ్డలారా? ఆ 4వ అధ్యాయం మత్తయి సువార్త 4:23లో చక్కని మాటలు ఏమని రాయబడ్డాయి అంటే, యేసు ప్రభు వారు సమాజ మందిరంలో బోధిస్తూ దేవుని రాజ్యాన్ని గురించి ప్రకటిస్తూ ఆయన ఏం చేస్తూ వచ్చారంటే, దేవుని బిడ్డలారా, అనేక మంది రోగులను బైబిల్ రాశారు, ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయయందంతటా సంచరించును అని చెప్పి రాశారు. అంటే దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు ప్రతి వ్యాధిని ప్రతి రోగమును ఏం చేశారంట? స్వస్థపరుస్తూ వచ్చారు. అనేక మంది బైబిల్ రాశారు, చాంద్ర రోగం కలిగినటువంటి వారిని, పక్షవాయువు కలిగినటువంటి వారిని, దయ్యాలు పట్టినటువంటి వారిని, ఎన్నో రకాల రోగాలు, వ్యాధులు, బాధలు కలిగినటువంటి వారు ప్రభు దగ్గరకు రాగా నా ప్రభు వారిని స్వస్థపరుస్తూ వచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో ఏమని మీతో జ్ఞాపకం చేస్తానంటే, నా ప్రభు అద్భుతముగా నీ పట్ల కార్యము చేయడానికే, ఇదిగో ఆశ్చర్యకరంగా నిన్ను ఆశీర్వదించడానికి ప్రభు పిలుస్తున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు. నమ్మావంటే అద్భుతాన్ని ఖచ్చితంగా చూడబోతున్నావు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఏ రోగము చేత, కుదరని రోగము చేత, బైబిల్లో 12 సంవత్సరాలు రక్తస్రావం అనే రోగంతో బాధపడిన ఆ స్త్రీ యేసయ్య వస్త్రపు చెంగును ముట్టుకొని అద్భుతముగా ఆమె స్వస్థత పొందుతూ వచ్చింది. ఉన్నదంతా ఖర్చు పెట్టినా ఇదిగో మనశ్శాంతి లేకుండా బ్రతుకుతూ ఉంది. యేసయ్యను గురించి తెలుసుకుంది, ఆయన వస్త్రపు చెంగును ముట్టినా చాలు బాగుపడుతుంది అనుకుంది. విశ్వాసంతో వెళ్ళి ముట్టుకుంది, బాగుపడింది. నేను అంటున్నాను, అదే రీతిగా ఎన్నో సంవత్సరాలుగా ఒకవేళ కుదరనటువంటి రోగంతో బాధపడుతున్నావా, ఏ వ్యాధి చేత నువ్వు బాధపడుతున్నావో, ఈ ఉదయకాలపు వేళ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నమ్ము, అద్భుతాన్ని నీ పట్ల దేవుడు చేయబోతున్నాడు ఈ సమయంలో. కాబట్టి ఆ వాక్యం వింటున్న వారులారా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు గనక నమ్మి ఆశ్చర్యకరంగా రోగాల నుంచి, వ్యాధుల నుంచి విడుదల పొందుదువుగాక.
ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీరిస్తున్నారు ఈ వాగ్దానం. ఈ ఉదయకాలపు వేళ మీరు మమ్మల్ని బలపరిచి మాతో మాట్లాడుతూ వస్తున్న ప్రతి మాటకై వందనాలు ప్రభువా. అయ్యా మా తండ్రి, ఎందరైతే మా ప్రభువా రోగాల చేత వ్యాధుల చేత బాధపడుతున్నారు, ప్రతి వారిని మీరు ముట్టి బాగు చేయండి. మరి ప్రత్యేకించిన అయినా ఇదిగో భయంకరమైనటువంటి వర్షాల వల్ల మా ప్రభువా అనేక ప్రాంతాల్లోనైనా మా తండ్రి ప్రజలు అయ్యా జలమయమైపోయి ప్రభువా బాధపడుతూ ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు దర్శించండి, సహాయము దయచేయండి. అలాగే మా తండ్రి సభలో ప్రార్థిస్తున్నాను ప్రభువా. అయ్యా మా తండ్రి సంఘములో ఉన్నవారు కావచ్చు, అయ్యా వెలుపల ఉన్న వారు కావచ్చు, అనేక మంది మా ప్రభువా నీ తట్టు సహాయం కొరకు వేడుకుంటున్నారు. ప్రతి వారికి సహాయము దయచేయండి. దేవా మీకు వందనాలు. మీ సహాయం బిడ్డలకు దయచేసి మీరు మహిమను పొందమని ఘనత మీకు చెల్లించుకుంటూ యేసు క్రీస్తు వారి శక్తిగల నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెని ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. మంచిది ప్రియులరా, ఈరోజు పుట్టినరోజు మరి పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి వారికి అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.